నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? సో నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు లైవ్ మనం ఇప్పుడు రీసెంట్గా ఇచ్చిన ఫర్టిలైజర్స్ ఎలా వర్క్ అయ్యాయి అండ్ దాని ద్వారా మొక్కలు ఎలా ఉన్నాయి అనేది టోటల్ ప్రాసెస్ ఈ లైవ్లో షేర్ చేస్తాను. యాక్చువల్గా చూసేసుకుందాం మొత్తము, అంటే దాని యొక్క రిజల్ట్. ముఖ్యంగా మొగ్గలు అనేవి నేను చూపించడానికి ఎస్పెషల్లీ మనకి లైటింగ్ అనేది కూడా తగ్గిపోతుంది. సో అయినా కూడా నేను ఇప్పుడు లైవ్ అనేది పెట్టాను. ఇప్పుడు ప్రెజెంట్ అయితే వాటరింగ్ చేశాను, నార్మల్ వాటరే, ఎటువంటి ఫర్టిలైజర్స్ ఏమీ కూడా ఇవ్వలేదు. సో నార్మల్ వాటర్ ఇచ్చాను. నార్మల్ వాటర్ ఇచ్చిన తర్వాత షవరింగ్ ప్రాసెస్ చేశాను. సో ఈ షవరింగ్ ప్రాసెస్ కూడా ఒకసారి చేసిన తర్వాత ఎలా ఉంది అనేది టోటల్ చూపిద్దామనేసి కూడా ఒక రీజనే ఈ టైంకి లైవ్ అనేది మనం చేసుకోవడం. చూస్తున్నారు కదా, మనకి వర్షం పడినప్పుడు ఎలాగైతే మన ఆకులు భాగము ప్లస్ కాండం అన్నీ కూడా పూర్తిగా తడుస్తాయో ఆ విధంగా షవరింగ్ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో అది ఎలా వర్క్ అవుతుంది అంటే మన మొక్కలకి ఏదైనా డస్ట్ ఉందనుకోండి, ఆ డస్ట్ని క్లీన్ చేయడంలో ప్లస్ మన కాండం భాగం అది మొత్తం కూడా తడవడం వల్ల చిగుర్లు అనేవి స్టార్ట్ అవ్వడం జరుగుతూ ఉంటాయి. సో రెగ్యులర్గా కూడా మీరు నార్మల్ వాటర్తో కానివ్వండి, ఏదైనా ఫర్టిలైజర్స్తో రెగ్యులర్గా మీరు షవరింగ్ ప్రాసెస్ మాత్రం చేయొద్దు, ఓకేనా? సో ఎప్పుడో ఒకసారి మాత్రమే షవరింగ్ ప్రాసెస్ ఫర్టిలైజర్స్తో చేయండి. ఫర్దర్గా నార్మల్ వాటర్తో పూర్తిగా షవరింగ్ అనేది చేసినట్లయితే అవి హెల్తీగా అండ్ లుక్ వైజ్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా మన లైవ్లో ఆ లీవ్స్ అనేవి ఎంత అట్రాక్టివ్గా ఉన్నాయి అనేది, ఓకేనా? సో లైవ్ని విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, లైక్ చేసి మన లైవ్ని సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు.
ఫ్లవర్స్‌ని చూసేసుకుందాము. ఎందుకంటే మనకి లైట్నింగ్ అనేది తగ్గిపోతది. ఫర్దర్‌గా మనం ఫ్లవర్స్ చూడడానికి కూడా కొంచెం లైట్ ఉండదు కదా! సో, అందుకనేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూడండి. అండ్ నేను మొగ్గల గురించి ప్లస్ ఎస్పెషల్లీ మనం ఏమైతే ఫర్టిలైజర్స్ ఈ 1 వీక్ నుంచి మనం కంటిన్యూ చేస్తున్నామో, దానివల్ల మనకొచ్చిన ప్రతి చిన్న మొగ్గ కూడా హెల్తీగా ఉండడము, దాని తర్వాత మనకి ఫ్లవర్స్ అనేవి గ్రోత్ అవ్వడము జరుగుతా ఉండింది. ఓకేనా? సో, ఆ రిజల్ట్ అనేది మీరు లైవ్‌లో చూడాలి అని ఈరోజు మనం ఈ టైంకి లైవ్ అనేది చేసుకున్నాము. సో, చూడండి ఆ రిజల్ట్ ఎలా ఉందో ఒకసారి గమనించండి. సో, ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అనేవి మీకు చాలా మంచిగా హెల్ప్‌ఫుల్ అవుతాయి. అండ్ ఎక్కువ శ్రమ లేకుండా మనం ప్రిపేర్ చేసేవి అండ్ ఎక్కువ ఖర్చు లేకుండా. కనిపిస్తుందా మీకు? సో, మనకి ఫస్ట్ లైవ్ కామెంట్ పార్థు గారు హాయ్. హాయ్ అండి. లైవ్‌ని లైక్ చేయండి మీరు. కొత్తగా విజిట్ చేస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సో, మనము అటు వెళ్దాము. సో, ఇక్కడ అన్నీ కూడా సో, ఒక్కసారి ఇటు చూసేసుకొని ఫైనల్‌గా అటు వెళ్ళేసి మనం అంత ప్రిపరేషన్ చూసుకుందాము. అంటే ఎలా ఉంది అనేది. సో, ఎస్పెషల్లీ షవరింగ్ ప్రాసెస్ అనేది మీరు కంపల్సరీగా చేయండి. మనకి ఇది వచ్చేసి మనకి టుమారోకి వచ్చే మొగ్గులు. ఇందులో మీరు మొగ్గల్ని గమనించాలి. ఈ మధ్య మనము ఎక్కువగా మొగ్గల మీద ఎక్కువ ఫర్టిలైజర్స్ ఇవ్వడం జరుగుతుంది. సో, దానివల్ల అవి ఎంత స్ట్రాంగ్‌గా బిల్డ్ అవుతున్నాయి అనేది కూడా మీరు చూడొచ్చు. సో, స్వర్ణ మారి గారు హలో సిస్, హాయ్ అండి. పార్థు గారు సూపర్, thank you అండి. సో, అవి ఎంత స్ట్రాంగ్‌గా బిల్డ్ అవుతున్నాయి అనేది చూపిస్తున్నాను. యాక్చువల్‌గా అయితే మనకి టుమారోకైతే ఫ్లవర్స్‌లా మారిపోతాయి. మీరు మొగ్గలు కూడా చూడాలి కదా! ఓకేనా? సో, పార్థు గారు హాయ్, తిన్నావా అక్క? హాయ్, నేను తిన్నాను, మీరు తిన్నారా? రౌడీ క్వీన్ హాయ్, హాయ్ అండి. సో, లైక్ చేయండి. మీరు లైవ్ చాట్ చేస్తున్న వాళ్ళు లైక్ చేయండి. మన లైవ్‌ని విజిట్ చేసి చూస్తున్నారు చాలామంది. బట్ లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకా హ్యాపీనెస్, మీ దగ్గర నుంచి మంచి సపోర్ట్ అనేది మనకి లభిస్తూ ఉండిద్ది. సో, ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో, ప్రెజెంట్ అయితే మంచిగానే కనిపిస్తున్నాయి కదా! లైట్నింగ్ కొంచెం తక్కువైనా కానివ్వండి, ఇంత స్ట్రాంగ్‌గా ఉన్నాయి అనేది కూడా రిజల్ట్. జస్ట్ ఈ లైవ్‌లో మీకు రిజల్ట్ మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇందులో నేను మీకు ఎస్పెషల్లీ ఫర్టిలైజర్స్ గురించి, టిప్స్ గురించి అయితే ఏమీ చెప్పడం లేదు. ఓకేనా? సో, ఫస్టే మెన్షన్ చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం ప్రివ్యూస్ నిన్నటి వరకు ఏమైతే మనము ఫర్టిలైజర్స్ గురించి మాట్లాడుకున్నాము. వాటి యొక్క రిజల్ట్ అనేది మనం ఈరోజు చూస్తున్నాము. అండ్ ఈరోజు స్పెషల్గా మనం చెప్పుకుంటుంది ఏంటి అంటే షవరింగ్ ప్రాసెస్ గురించి మనం చెప్పుకున్నాము. అది జస్ట్ మనం హ్యాండ్తోనే చేసేసుకోవచ్చు. ఇది మనకి నిన్న వచ్చిన ఫ్లేవర్, నిన్న లైవ్లో మీరు చూస్తున్నారు. సో ఈ రోజు కూడా చూడండి, ఇలానే ముడుచుకోపోకుండా ఉండడం జరిగింది. అండ్ దీనికి ఉన్న మొగ్గలు కూడా మీరు చూడొచ్చు. సో ఇక్కడ చూసారు కదా, అండ్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్న మొగ్గలు ఇక్కడ కూడా మీరు చూడొచ్చు. సో ఇదిగోండి మనకి ఇక్కడ. సో ఇవి అండ్ ఫర్దర్గా మనకి ఇంకా దీనికి 2 డేస్ టైం ఉంది. ఇది ఇంకా పెద్దగా అయిన తర్వాత ఫ్లేవర్లా రావడం జరుగుతుంది. సో మనకి ఇదిగోండి మనకి టుమారోకి వచ్చేవి. సో ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ టోటల్గా మీరు చూడొచ్చు. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతున్నవి. అండ్ ఇవి ఆల్రెడీ స్టార్ట్ అయ్యి హెల్దీగా గ్రోత్ అవుతున్నవి. సో నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా. సో ఇది మనకి ఇంకొక టైం, ఇంకొక రోజు పట్టిద్ది. సో ఇక్కడ కూడా ఇంత హైట్లో మీరు చూడొచ్చు. ఇదిగోండి. సో ఇది అండ్ నెక్స్ట్ మనకి కింద వచ్చేసి 2 ఫ్లవర్స్ మనకి టుమారోకి వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ వచ్చేసి కూడా మీకు ముద్ద మందారం ఇదిగోండి, ఇది మనకి టుమారోకి వచ్చేస్తుంది. చూసారు కదా. సో స్వర్ణ గారు ప్లాంట్స్ బాగా పెంచుతున్నారు మీరు, సూపర్, thank you అండి. పార్థు గారు బాగుంది, బాగుండది అక్క. ఓకే. సతీష్ గారు హాయ్, హాయ్ అండి. సో లైవ్ని లైక్ చేయండి, మీ లైక్స్ అనేవి మనకి రీచ్ అవ్వాలి కదా, సో ప్లీజ్ లైక్ చేయండి. నెక్స్ట్ మనకి అల్లక్కడ ఉన్న పింక్ ఫ్లేవర్ ఇటు నుంచి చూసేసుకుందాం మనము. సో చూసారా, సో ఇదిగోండి. అండ్ మనం ఇలా వాటర్ పోయడం మూలంగా ఆ ఆకులన్నీ కూడా ఎంత ఫ్రెష్గా అట్రాక్టివ్గా ఉన్నాయి అనేది కూడా మీరు చూస్తున్నారు. సో ఈ ప్రాసెస్ కూడా మీరు వీక్లీ 4 సార్లు కానీ అండ్ 4 సార్లు చాలు. సో అలాంటప్పుడు 4 టైమ్స్ కూడా మీరు ఇలా షవరింగ్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు. అండ్ ఎస్పెషల్లీ మీరు పెస్టిసైడ్స్ గురించి కూడా మీరు ప్రిఫర్ చేస్తూ ఉంటే సో దాన్ని కూడా షవరింగ్ ప్రాసెస్ అనేది చేయొచ్చు. ప్రీవియస్ వీడియోస్లో, చాలా పాత వీడియోస్లో ఉంది ఆ టైప్ ఆఫ్ ఎలా చేయాలి ఏంటి అనేది టోటల్ ప్రాసెస్. సో మనకి ఇప్పుడు టైం అనేది చాలా లేట్ అవుతుంది కాబట్టి అటువంటివన్నీ కూడా మనం నెక్స్ట్ లైవ్లో మాట్లాడుకుందాము. అండ్ జస్ట్ ఇప్పుడు ఇవన్నీ కూడా చూసేయండి, ఓకేనా? సో ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? సో ఇంకా మనకి పింక్ రెక్క మందారాలు అవన్నీ వచ్చేసి బ్యాక్ సైడ్.
సో ఫ్రెండ్స్, మన ఫ్లేవర్స్ అన్నీ కూడా చూశారు కదా, అండ్ మొగ్గల్ని కూడా చూపించాను. సో ఈ వీక్ మొత్తం కూడా మనం మొగ్గల మీద పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉన్న ఫర్టిలైజర్స్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, సో ఆ మొగ్గలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది టోటల్ వాటి యొక్క స్టేటస్ అనేది మీరు చూసేశారు. సో కాబట్టి ఈ టైప్ ఆఫ్ ఫర్టిలైజర్స్ని మీరు రెగ్యులర్గా మీకు ఇంట్లోనే వచ్చేస్తూ ఉంటాయి. సో వాటిని వేస్ట్ చేయకుండా ఇలా యూటిలైజ్ చేసుకోండి. అండ్ రిజల్ట్ కూడా మీరు ఈరోజు లైవ్లోనే చూసేశారు. అండ్ ఫైనల్గా ఈ బెంగళూరు మందారం కూడా మీరు చూసేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ కూడా టుమారో కూడా మనము మీరు ఏదైతే కొన్ని ఫర్టిలైజర్స్ గురించి ఇంకా అడిగి ఉన్నారో సో వాటి గురించి మనం మాట్లాడుకుందాము. అండ్ ఫర్దర్గా వీడియోస్ కూడా మీ దగ్గరకు వస్తాయి. సో వీడియోస్ని కూడా లైక్ చేయండి. టోటల్గా ఆ ఇన్ఫర్మేషన్ అనేది ఎవరికైతే న్యూగా గార్డెనింగ్ చేసుకుంటూ ఉంటారో సో వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలా సింపుల్గా మనం మొక్కల్ని ఈజీగా ఇంట్లోనే ఆర్గానిక్ పద్ధతిలో పెంచుకోవాలి అని అనుకున్న వాళ్ళు సో మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా గార్డెనింగ్కి సంబంధించి డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. సో వాటన్నిటికీ గురించి కూడా మీకు ఆన్సర్ అనేది రావడం జరిగింది. అండ్ ఎస్పెషల్లీ నేను వెజిటేబుల్ ప్లాంట్స్కి కూడా ఈ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి అని చెప్పాను కదా. సో దాని రిజల్ట్ మీరు చూడండి, ఫ్లవర్స్ అనేవి ఫుల్గా వచ్చేసాయి మన టమోటో మొక్కలకి. ఓకేనా? సో మనకి లైట్నింగ్ కూడా పూర్తిగా తగ్గిపోయింది. మనం మళ్ళీ టుమారో లైవ్లో కలుసుకుందాము. సో ఈ లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి, సరేనా? మళ్ళీ కలుద్దాం.